విశాఖ జిల్లా కొత్తవలసలో శారదా పీఠానికి కేటాయించిన పదిహేను ఎకరాల కొండ అనుమతులు వెంటనే రద్దు చేయాలని ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ డిమాండ్ చేసింది. శారదాపీఠం వాణిజ్య అవసరాలకు వినియోగించుకునేందుకు వైకాపా ప్రభుత్వం అనుమతిచ్చిందని ఏపీ సాధు పరిషత్ అధ్యక్షుడు శ్రీనివాసానంద సరస్వతి ఆరోపించారు. సంబంధిత భూములను జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్తో కలిసి ఆయన పరిశీలించారు.
పరమ పవిత్రమైన కొండ భీముని కొండ అంటారు. శ్రీకృష్ణ పరమాత్మ కోసం ఆయన తపస్సు చేసినట్టుగా చెప్తారు. అలాంటి భీముని కొండని మరి ఈ డూప్లికేట్ స్వామి, స్వయం ప్రకటిత స్వామి విశాఖ శారదాపీఠం అని ఒక వైసీపీ కార్యాలయంగా మార్చుకున్నటువంటి ఆ విశాఖ శారదాపీఠం స్వామి కళ్ళు పడ్డాయి. భవిష్యత్తులో ఇక్కడ పెద్ద పెద్ద కాటేజెస్, పెద్ద పెద్ద హోటల్స్ సరిపించేటటువంటి కట్టడాలు, విలాసవంతమైన కట్టడాలు కట్టాలంటే ఎలా చేయాలని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక ఆలోచన చేసి వెంటనే స్వరూపానందని తెర మీద తీసుకొని వచ్చి, అయ్యా మీరు కాషాయం అలా నిలబడండి, వెనక మా పెద్దిరెడ్డి భాస్కర్ రెడ్డో లేకపోతే మా తాలూకా ఎవరో నాయకులు విజయసాయిరెడ్డో లేకపోతే సుబ్బారెడ్డో ఎవరైతే రెడ్డిలు ఉన్నారు కదా, వీళ్ళందరూ కూడా ఈ పేటీఎం బ్యాచ్ అంతా కూడా వెనక్కి పెట్టి పదిహేను ఎకరాలు కారు చౌకగా ఇచ్చేశారు. ఇక్కడ ఉండేటువంటి చారిత్రక ఆధారాలు చూడలేదు, ఇక్కడ ఉండేటువంటి వనమూలికలు, ఆ వృక్ష సంపద, ఆ దా ప్రాంతానికి ఉండే నేపథ్యము ఇదేది చూడకుండా అడ్డుగోలుగా అతి కారు చౌకగా ఈ పదిహేను ఎకరాలు ఇచ్చేశారు. ఒక ఆశ్రమానికి స్థలాన్ని ఇచ్చిన తర్వాత దాన్ని కమర్షియల్గా కూడా వాడుకోవచ్చు అని నేను అడిగితే దానికి ఓకే చేయడం ఏంటండి? అంటే దీని వెనకాల ఉండేటువంటి ఆంతర్యము చిన్న పిల్లలకైనా అర్థమైపోతుంది.